మీరు అర్థం చేసుకున్నట్లుగా చెప్పండి ఇరవై మూడవ రోజు విశ్వాస ప్రకటనలు నేను ప్రజలను నిర్మించే వాడిని అని ప్రకటిస్తున్నాను వారిలోను ఉత్తమమైన వాటిని బయటికి తీసుకురావడానికి ఇతరులను ప్రోత్సహించడానికి మరియు వారి కళలను సాధించడంలో వారికి సహాయపడటానికి నేను అవకాశాల కోసం చూస్తున్నాను నేను విశ్వాసం మరియు విజయం యొక్క పదాలు మాత్రమే మాట్లాడుతున్నాను వాటిని ధృవీకరిస్తూ వాటిని ఆమోదిస్తూ అవి విలువైనవని వారికి తెలియజేస్తున్నాను నేను వారి గొప్పతనం యొక్క విత్తనాలను పిలుస్తున్నాను వారు ఉన్నతంగా ఎదగడానికి మరియు దేవుడు వారిని సృష్టించినట్లుగా మారడానికి సహాయం చేస్తున్నాను పాత పాడు స్థలాలను నిర్మించడానికి అనేక తరాల పునాదులను పెంచడానికి నేను క్రీస్తులో సన్నద్ధమయ్యాను నేను ఉల్లంఘనను బాగు చేసేవాడిని మార్గాలను పునరుద్ధరించే వాడిని అక్కడ అందరూ క్రీస్తును గూర్చిన జ్ఞానంలో నివసిస్తారు ఇది నా ప్రకటన దైవిక ఆరోగ్యం కొరకు ఒప్పుకోలు ప్రకటనలు ప్రియమైన తండ్రి మీరు నాకు ఇచ్చిన అవినాశ జీవితానికి నేను కృతజ్ఞుడను మరియు నాలో మీ పరిశుద్ధాత్మ ఉనికికి కృతజ్ఞతలు క్రీస్తు శక్తి నా శరీరంలో పనిచేస్తుంది నా జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు మరియు మంచితనానికి నేను కృతజ్ఞుడను ఆమె ప్రభుయేస నామంలో నేనేమి చెప్తానో అవి అన్ని నేను కలిగి ఉంటాను నేను బలవంతుడను నేను ఆరోగ్యంగా ఉన్నాను నేను ఆశీర్వదించబడ్డాను నేను శక్తివంతుడిని నేను ధనవంతుడిని నేను అభిషేకించబడ్డాను నేను స్వతంత్రుడను నేను దేవునికి ప్రియమైన వ్యక్తిని నేను దేవుని దృష్టిలో మరియు మనుషుల దృష్టిలో దయ పొందుకున్నాను నేనేమి చూడగోరుతున్నాను అది ఏ పలుకుతున్నాను కానీ చూసేదానిని పలుకను నేను శ్రేష్టమైన విత్త నేను దేవుని ఆలయంలో మంచి భూమి మీద నాటబడి ఉన్నాను నేను దేవుని ఆవరణలో ఉన్న ఖర్జూరం మొక్కవలు వర్ధిల్లుతున్నాను నేను తగిన సమయమందు సమృద్ధిగా ఫలిస్తున్నాను నేను ప్రభువు నందు రసం కలిగి పచ్చగా ఉన్నాను నేను నా వృద్ధాప్యమందు కూడా తేజరిల్లుతాను నా ఆకు వాడదు నేను చేయనదంత సఫలమగుచున్నది యేసు ప్రభువు నామంలో నా కోసం మేలు కొరకు అన్ని పనులు జరుగుతున్నాయి నేను క్రీస్తిసులో ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకున్నాను నేను ఆత్మ సంబంధిని నా ఆత్మకు ప్రాణం ఉంది నా ఆత్మ మరియు నా ప్రాణము ఒకే శరీరంలో నివసిస్తుంది నా ప్రాణమునకు నా ఆత్మ ఆదేశిస్తుంది నా ప్రాణము వినిన దానిని స్వీకరించి నా శరీరానికి ఆదేశిస్తుంది నా శరీరము దానికి విధేయత చూపిస్తుంది యేసు ప్రభువు నామములో నేను నా దేహంతో మాట్లాడుతున్నాను దేవుని యొక్క శక్తివంతమైన జీవితము నా జీవితంలో ఎల్లప్పుడూ స్పష్టంగా వ్యక్తపరచబడుతుంది నా శరీరానికి సంబంధించిన ప్రతి వివరము మరియు కణముపై జీవం పలుకుతున్నాను క్రీస్తు మనస్సు వలె పరిపూర్ణమైన మనస్సు నాకు ఉంది అది దేవుని వాక్యానుసారమైనదిగా ఉంది నా కండరములకు మరియు నరాలకు జీవం ఉంది నా కండరాలు మరియు నరాలకు బలము ఉంది నా హృదయము ప్రాణంతో నింపబడి ఉంది నా ఊపిరితిత్తులు మరియు కణజానాలకు సాధారణ నిష్పత్తితో గాలి ప్రసరణ మరియు రక్త ప్రసరణ కలుగుతుంది నా మూత్రపిండాలు కాలేయం మరియు జీర్ణరసాలను తయారు చేయు గ్రంథి పరిపూర్ణ ఆరోగ్యకరముగా పనిచేస్తున్నాయి నా రక్తములోని ప్రతి కణములోను జీవం ఉంది నా ఎముకలు కీళ్లు మరియు మృదిలాస్తిలు క్రమముగా బలమైనవిగా మరియు దృఢమైనవిగా ఉన్నాయి నా మొత్తం ఎగువ మరియు దిగువ అవయవాలు అద్భుతంగా పనిచేస్తున్నాయి నా చూపు స్పష్టంగా మరియు పరిపూర్ణంగా చె వినిపిస్తున్నాయి నా చర్మం మృదువైనదిగా ఆరోగ్యకరమైనదిగా దేవుని అందము కలిగి ఒక చిన్న శిశువు యొక్క చర్మం వలె ఉంది నా తల వెంట్రుకల కుదుర్లు బలముగా ఉన్నాయి అవి ఎదుగవలసిన దగ్గర బలముగా ఒత్తుగా ఎదుగుతున్నాయి తల వెంట్రుకలకు పెరుగుదలను విడుదల చేస్తున్నాను నా దంతాలు చిగుళ్ళు తవడ ఎముకలు నరాలకు ఆరోగ్యకరమైన రక్త సరఫరా కలుగుతుంది ఆరోగ్యకరమైనవి బలమైనవి మరియు లోపమేమీ లేకుండా పనిచేస్తున్నాయి నా హార్మోన్లు మరియు న్యూరోకెమికల్ ట్రాన్స్మిటర్లు అన్ని ఒకదానితో ఒకటి పరిపూర్ణ సామరస్యంతో పనిచేస్తున్నాయి వాటి విధులను సంపూర్ణముగా నిర్వహిస్తున్నాయి నా జీర్ణ వ్యవస్థ తీసుకున్న ఆహారం వీటిని జీర్ణం చేసి శక్తిని గ్రహిస్తుంది మరియు జీవక్రియ వ్యర్థ ఉత్పత్తులు క్రమం తప్పకుండా విసర్జిస్తుంది నేను అన్ని రకాల వ్యసనాలు మద్యం మీ కోటిన్ మాదక ద్రవ్యాలు అతిగా తినడము సాంకేతికత మీడియా వాయిదా వేయడము పుకారు సోమరితనము అతిగా నిద్రపోవడము బద్ధకము మరియు బలవంతంగా కొనుగోలు చేయడం వంటివి బందిఖానాలో వేసాను మరియు క్రీస్తుకు విధేత చూపడం వంటివి తీసుకున్నాను ఏసు ఎలా ఉన్నాడో నేను అలా ఉన్నాను నా పురుష పునరుత్పత్తి వ్యవస్థ తగినంత మొత్తంలో మంచి చలనశీలత వీర్యంను ఉత్పత్తి చేస్తుంది నా స్త్రీ పునరుత్పత్తి వ్యవస్థ సకాలంలో గుడ్డు కణాలను ఉత్పత్తి చేస్తుంది అది పిండం పుట్టే వరకు సంరక్షిస్తుంది మరియు పోషిస్తుంది నా శరీరంలోని ప్రతి అవయవం ప్రతి కణజాలం దేవుడు సృష్టించిన పరిపూర్ణతలో పనిచేస్తుంది మరియు యేసు ప్రభువు నామంలో నా శరీరంలో ఏదైనా వైఫల్యం మరియు వైకల్యం ఉంటే నేను దానిని నిషేధిస్తున్నాను నా శరీరంలోని ప్రతి కణం లోని విద్యుత్తు మరియు రసాయన పౌన సామరస్యంగా మరియు సమతుల్యంగా ఉండాలని మరియు చెడు కణాలను పరిపూర్ణం చేయబడింది అలెలూయ ఆమెన్ తండ్రి దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు ప్రభు అయిన యేసు క్రీస్తు కుమారుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు పరిశుద్ధ దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు